మహాత్మా గాంధీ, మరి పండిత్ జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ కలిసి, లాల్ బహదూర్ శాస్త్రి వీళ్ళందరూ కలిసి మనకి ఈరోజు స్వాతంత్రం తెచ్చినందుకే మనకి ఈరోజు స్వేచ్ఛగా మనం అందరము జీవనము సాగిస్తున్నాము. ఇప్పుడున్న రాజకీయము అప్పుడున్న వాళ్ళ చేసిన సేవలకు ఈరోజు మనం సుఖపడుతున్నాం. ఇప్పుడున్న దాన్ని మనం పొందలేకపోతున్నాం. మనుషులంతా మారాలి, మంచితనానికి రావాలి, శాంతియుతంగా బతకాలి అనేది ఆయన నినాదం. అటువంటి వల్ల ఈ భారతదేశానికే మనము ఈరోజు పేరు వచ్చి ప్రపంచానికే ఆనిముత్యంగా భారతదేశం పైనే కన్నుంది ప్రపంచం మొత్తం. అటువంటిది మనకు అభివృద్ధి దేశంగా చేసిపోయిన నాయకులు వాళ్ళని స్మరించుకోవాలి. ప్రతి వర్ధంతికి కానీ జయంతికి కానీ మనం కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా పిల్లలను కూడా మంచి మాటలు చెప్పి మంచి బోధన చేసి విద్యార్థులను తీర్చిదిద్దినాడే మనకు కూడా మంచిది. ఆయన వర్ధంతి.
సూపర్.